రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు అని ఇదొక మోస్ట్ కామన్ లైన్ ఇది. అయితే దానికి అనుగుణంగా సిబిఎన్ కిరణ్ కుమార్ రెడ్డి గారు కలిసి ఒక చోట పాల్గొంటారు, ఒక ఫ్రేమ్ లో కనపడతారు, లైఫ్ లాంగ్ లో జరుగుతుంది అనుకోలే. ఈ ఇన్సిడెంట్ మన ఊహకు అందని ఇన్సిడెంట్. ఎందుకంటే సిబిఎన్ కి వైఎస్ఆర్ కి ఉన్న రాజకీయ వైరం కన్నా సిబిఎన్ కి కిరణ్ కుమార్ రెడ్డికి వీళ్ళిద్దరికి ఉన్న వైరం చాలా ఎక్కువ. దీనికి రీజన్ కూడా ఏంటంటే వైఎస్ఆర్ సీఎం గా ఉన్న టైంలో ఏపీ స్టేట్ అసెంబ్లీ స్పీకర్ గా కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. దీనికి రీజన్ ఏంటంటే స్పీకర్ స్థానానికి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏదో ఊడబొడుస్తారనో లేదా ఎక్స్పీరియన్స్ ఉందనో కాదు, సిబిఎన్ కి కిరణ్ కుమార్ రెడ్డి అనే పేరు తీసుకోవడం కూడా నచ్చదు. సో అలాంటి వ్యక్తి నించుని అధ్యక్ష అని మర్యాద పూర్వకంగా నించుని మాట్లాడాల్సిన సిచ్యువేషన్ వస్తుంది కాబట్టి వైఎస్ఆర్ డెసిషన్ తీసుకున్నారు. అండ్ ఇంట్రెస్టింగ్ గా ఫస్ట్ చెప్పిన లైన్ నిజం చేస్తూ వీళ్ళిద్దరూ కలిసి ఒకే అలయన్స్ పార్టీలో ఉన్నారు, వీళ్ళిద్దరూ కలిసి ఒకే చాపర్ లో ట్రావెల్ చేశారు. అండ్ ఫర్ సపోజ్ రేపు పొద్దున గెలిస్తే కలిసి గవర్నెన్స్ కూడా చేస్తారు. అండ్ ఈ లైన్ ని కంటిన్యూ చేస్తూ ఫర్ సపోజ్ వైఎస్ఆర్ గారు ఈ రోజు మన మధ్య ఉండుంటే YSR plus CBN plus Modi plus Sonia Gandhi plus YSR family members plus XYZ political parties XYZ politicians వీళ్ళందరూ కలిసి ఏమో జగన్ గారిని ఎదుర్కోవచ్చేమో. వైఎస్ఆర్ గారు ఎందుకు యాంటీ జగన్ అవుతారు అని అంటే మాజీ సీఎం రోసయ్య గారు ఒక ప్రముఖ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూ యూట్యూబ్ లో ఉంటుంది చూడండి, దానికి మీకు ఆన్సర్ దొరుకుతుంది. అండ్ ఇలాగే జరుగుద్ది అని నేను చెప్పట్లేదు, కానీ జరిగే ఛాన్స్ ఉంది అని చెప్తున్నా.